దేవుని స్తోత్రము. ప్రార్థించుకుందాము. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రము నాయన. మీ పాద సన్నిధిలో చేరుకున్నాం. ఇదిగో నా తండ్రి, అయా నీ కృపను బట్టి నాయన మమ్మలను తండ్రి నీ పాద సన్నిధిలో మేము చేరగలిగే కృప మాకు అనుగ్రహించేందుకే కృతజ్ఞతలు. ఈ ఉదయకాల ప్రార్థనలో మీరే తోడుగా ఉండి నడిపించమని మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పాటల పుస్తకము నుండి 109వ కీర్తన పల్లవి రెండవ చరణము పాడుకుందాం. చింతలేదిక యేసుబుట్టెన్ వింతగను బేత్లెహమందునా, చంతజేరన్ రండి సార్వజనాంగమా సంతస.
చెంత చేరను రండి సర్వజనాంగమా, సంతసముందుమా.
చింతలేదిక యేసుబుట్టెన్ వింతగను బేత్లెహమందునా, చంతజేరను
చిందిక యేసు పుట్టెను వింతగను బేత్లెహమందున, చెంత చేరను రండి సర్వజనాంగమా, సంతసముందుమా.
సంతసమున్. చొక్క కనుగొని జ్ఞానులెంతో మాకు వతునా ప్రభుని కనుగొనా, చొక్క కనుగొని జ్ఞానులెంతో మాకు వతునా ప్రభుని కనుగొనా, చక్కగా బేత్లెహపురము జోచిరి కానుకలిచ్చిరి, చక్కగా బేత్లెహపురము జోచిరి కానుక.
మాకు వతున ప్రభుని కనుగొనా, చుకగనుగొని జ్ఞానులెంతో మాకు వతున ప్రభుని కనుగొనా. చక్కగా బేత్లెహేముపురము జోచిరి కానుకలిచ్చిరి. చుక్కగను ప్రేమపురము జోచిరి కానుకలిచ్చిరి.
చింతలేది యేసుబుట్టెన్ వింతగను బేత్లెహమందున, చెంతజేరన్ రండి సార్వజనాంగమా సంతస.
చింతలేదిక యేసు పుట్టెను వింతగాను బేత్లెహమందున, చెంత చేరను రండి సర్వజనాంగమా.
దేవునికి స్తోత్రము. ఉత్తర పచ్చిత్ర భాగముగా యెషయా గ్రంథము 60వ అధ్యాయము 1 నుండి 6 వచనాలు.
చదువుకుందాం. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 1 నుంచి 6 వచనాలు. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. కన్నులెత్తి చూడుము, వీరందరూ కూడుకొని నీ వద్దకు వచ్చుచున్నారు. నీ కుమారులు దూరము నుండి వచ్చుచున్నారు, నీ కుమార్తెలు సంకనెత్తబడి వచ్చుచున్నారు. నీవు చూచి ప్రకాశించుదువు, నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును. సముద్ర వ్యాపారము నీ వైపు తిప్పబడును, జనముల ఐశ్వర్యము నీ వద్దకు వచ్చును. ఒంటెల సమూహము మిద్యాను ఏఫాల లేత వంటెలను నీ దేశం మీద వ్యాపించును. వీరందరూ షేబా నుండి వచ్చెదరు, బంగారమును ధూపద్రవ్యమును తీసుకుని వచ్చెదరు, యెహోవా స్తోత్రములను ప్రకటించెదరు. దేవుడి మాటలు దీవించుగాక. ఆరాధించుకుందాము. ఆరాధన.
ఆరాధన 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 సమీపింపరాని తేజోసున్ వసించు అమరుండవే, శ్రీమంతుడావే, సర్వాధిపతివే, నీ సర్వము. మరలా సమీపింపరాని తేజోసునందు వసించు అమరుండవే, శ్రీమంతుడావే, సర్వాధిపతివే, నీ సర్వము నాకిచ్చితివే. ఆరాధన ఆరాధన. తండ్రిని ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతో ఆరాధించాలని, యథార్థంగా ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని తెలియజేసి ఉన్నారు. అవును తండ్రి, యేసుక్రీస్తు వారి ద్వారా నిన్ను ఆరాధించే భాగ్యాన్ని మాకు కలుగజేశావు. దేవుడు ఎవరు, ఎలా ఉంటాడో తెలియని మాకు నాయన నీ కుమారుడు క్రీస్తు పుట్టుక ద్వారా, ఆయన జన్మము, జీవితము, మరణ పునరుద్ధానాల ద్వారా ఈ లోకాన్ని నాయన వెలిగించావు. చీకటి బ్రతుకులను నాయన విడిపిస్తూ ఉన్నావు. నీకు స్తోత్రాలు. దయగల మా తండ్రి, ఇంకా నాయన గాఢాంధకారంలో పాపములో ఉన్న బిడ్డలను కృప చూపండి అయా. వందల వేల సంవత్సరాలు నాయన మీరు తెలియజేస్తున్న గ్రహింపని ఇశ్రాయేలు ప్రజల వలె వందల సంవత్సరాల నుండి సువార్త ప్రకటిస్తున్న ఇంకా మారు మనసు లేని ప్రజల వలె మేము ఉన్నాం. నామకార్థ జీవితం జీవిస్తున్నాం, మురికి జీవితంలో ఉన్నాం, వెనకబడి ఉన్నాం. ప్రభా, ఇంకా నాయన మా బ్రతుకులు మారాలా, మా జీవితాలు మారలేదు తండ్రి. ఇదిగో నాయన కనికరించాయా. లెమ్ము తేజరిల్లము, యెహోవా నీ మీద ప్రకాశించును అని చెప్పావు. అవునయ్యా, భయభక్తులు కలుగు మీకు నీతి సూర్యుడి ఉదయిస్తాడని మలాకి 4:2 తెలివిచ్చావు. నిజమే నాయన, మీరు ఉదయించారు అయ్యా. నేటికి 2000 సంవత్సరాలు దాటిపోయాయి. ఇంకా చీకటిలో ఉన్న బిడలను దయతో కనికరించాయా. వారికనైనా ప్రభా ఈ దినాలలోనైనా తండ్రి నిజమైన రక్షకుడు దేవుడు మీరని గ్రహించి మారు మనసు పొందిన వైపు తిరిగే భాగ్యం కలుగు చేయండి. అయితే కనికరించాయా, పాపంలో ఉన్న మమ్ములను క్షమించమని ప్రార్థిస్తున్నాం. నీ ఆత్మ ద్వారా, నీ రక్తం ద్వారా, నీ వాక్యంతో కడిగి పవిత్రపరచమని ప్రార్థిస్తున్నాం. మీరు ఎంత నమ్మదగిన దేవుడు నాయన కనుక యథార్థంగా నాయన తండ్రి నన్ను క్షమించని హృదయపూర్వకంగా ఆయా మారు మనసు పొంది అయా తండ్రి నూతన జన్మ అనుభవం కలిగి తన పాపములు విడిచిపెట్టి విశ్వాసములో కొనసాగుతున్న బిడ్డల పట్ల కృప చూపయ్యా, మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాం. తండ్రి నాయన నీ కృపతో నాయన మమ్మల్ని మీరు క్షమించినందుకే కృతజ్ఞతలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ మా ప్రభు రక్షకుడు క్రీస్తు పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరు కూర్చోండి. దేవుని వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త 2వ అధ్యాయము 1-2 వచనాలను చదువుకొని దేవుని వాక్యములోకి సాగిపోదాం. రాజైన హేరోదు దినములయందు యూదాదేశ బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేముకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడని తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయన పూజింప వచ్చితమని చెప్పిరి. ప్రార్థించుకుందాము. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాల పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రము, అందరికీ వందనాలు. నక్షత్రము, ఆయన నక్షత్రము అనే విషయాన్ని మనము ధ్యానం చేసుకుందాము. ఒకటి, దర్శనమిచ్చిన నక్షత్రము. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞానులు వారు యెరూషలేముకు వచ్చి అప్పుడు కాలంలో యెరూషలేమును, యూదా దేశాన్ని పరిపాలిస్తున్న హేరోదును అడుగుతున్నారు. రాజైన హేరోదు దినముల యందు యూదయా దేశ బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయన పూజింపవచ్చితమని చెప్పి. కాబట్టి ఈ నక్షత్రము యేసుక్రీస్తుది అని వారు గ్రహించి ఆ యూదుల రాజుగా పుట్టిన వారిని ఆరాధించడానికి వారు యెరూషలేముకు వచ్చారు. ఎందుకనగా యూదా దేశానికి క్యాపిటల్ యెరూషలేము కనుక, అక్కడే రాజులు ఉంటారు కనుక బహుశా అక్కడే ఆయన జన్మించి ఉంటాడని వారు యెరూషలేముకు వచ్చారు. అయితే వారికి తెలియని విషయం ఏంటంటే, అప్పుడు యెరూషలేమును పరిపాలిస్తుంది, యూదయా దేశాన్ని పరిపాలిస్తుంది యూదులు కాదు, ఎదోమీయుడైన హేరోదు. ఇతడు యాకోబు యొక్క అన్న ఏశావు సంతతివాడు. కాబట్టి రాజ్యాన్ని ఇస్తానన్నది యాకోబు కుమారులలో ఒకడైన యూదా గోత్రానికి. కానీ అక్కడ రాజ్య పరిపాలన చేస్తుంది హేరోదు. ఇది జ్ఞానులకు తెలియదు. మొదటలో యూదులే రాజ్య పరిపాలన చేశారు. మొదటగా బెన్యామీను గోత్రుడికి సౌలు చేశాడు. సౌలు దేవుని మాట ధిక్కరించటం వలన ఆ రాజ్యాన్ని తీసి దావీదుకు ఇచ్చాడు. కాబట్టి దావీదు యొక్క భక్తిని బట్టి సదాకాలం ఆ రాజ్యం మీద తన సంతానములు ఒకరు ఉంటారని దేవుడు వాగ్దానము. కాబట్టి దేవుడు చెప్పినట్టుగా సూర్యుడు ఉన్నంత కాలము యూదా రాజ్యాన్ని ఆ యూదా గోత్రికులు ఏలుతారని ప్రపంచం యొక్క నానుడు. అయితే వారు చేసిన పాపాలను బట్టి వారు చెదరగొట్టబడ్డారని, అక్కడ యూదులు పరిపాలన చేయటం లేదని కొందరికి తెలుసు, కొందరికి తెలియదు. అందుకనే వారు పొరపాటు పడి యెరూషలేముకు వచ్చారు, అక్కడే ఉంటారని. కానీ అక్కడ ఏలుతుంది హేరోదు రాజు. అప్పుడు హేరోదు రాజు ఈ విషయాన్ని చూచి కలవరి పడిపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞానులు తూర్పు దిక్కున మరి ఆయన నక్షత్రము చూచి ఆయన పూజింప వచ్చారు, ఆయన ఆరాధింప వచ్చారు. కాబట్టి ఒకటి, ఈ నక్షత్రము యేసు ప్రభుది కనుక ఈ నక్షత్రము దర్శనమిచ్చింది, ప్రత్యక్షమైనది. కాబట్టి ఈ నక్షత్రాన్ని మనం పేరు పెట్టవలసి వస్తే అది ఆయన నక్షత్రము దర్శనమిచ్చిన నక్షత్రము, లేక ప్రకాశించిన నక్షత్రం. ఆకాశములో ఎప్పుడు చూడని కనపడిన ఒక నక్షత్రము దర్శనమిచ్చింది, అది ప్రకాశిస్తుంది. అది అన్ని నక్షత్రముల కంటే ఇలా ప్రకాశించడం ప్రారంభించింది. కాబట్టి ఈ జ్ఞానులు, ఆకాశాన్ని పరిశీలిస్తున్నటువంటి జ్ఞానులు, నక్షత్రాలను వాటి గమనాలను పరిశీలిస్తున్న జ్ఞానులకి వారికి వింతైన నక్షత్రం ఒకటి కనపడింది. అది మహాశక్తివంతమైనది గాను, ఎంతో తేజవంతమైనది గాను అది ప్రకాశించడము ప్రారంభించింది. కాబట్టి నక్షత్రము ఇంత తేజవంతముగా ప్రకాశిస్తూ దర్శనమిచ్చే నక్షత్రము ఇది యూదుల రాజుదని వారు గ్రహించి యెరూషలేముకు వచ్చారు. కాబట్టి ఇది ఆయన నక్షత్రము, అందుకనే అది ప్రకాశించినది. యేసు ప్రభు అంటాడు, నీ లోకమునకు వెలుగును. నక్షత్రాలు ఎవరెవరికి సాదృశ్యంగా ఉన్నాయో లేఖనాల్లో రాయబడ్డాయి. ప్రియులారా, ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 16వ వచనంలో ఉదయ నక్షత్రము యేసుక్రీస్తుకు పోల్చబడింది. యోబు గ్రంథము 38వ అధ్యాయం 7వ వచనములో దేవదూతలకు పోల్చబడ్డాయి. యెషయా గ్రంథం 14వ అధ్యాయం 12వ వచనములో సాతానుకు కూడా పోల్చబడ్డాయి. ఆదికాండము 15వ అధ్యాయం 4-5 వచనాలలో దేవుడు అబ్రాహాముకు వాగ్దానం చేస్తాడు, అతడు నీ వారసుడు కాదు, నీ గర్భాన్ని పుట్టబోయేవాడు నీకు, వారు ఆకాశ నక్షత్రాల వలె నీ సంతానమును. కాబట్టి ఈ నక్షత్రాలు అబ్రాహాము సంతానమైన నీతివంతులకు సూచనగా ఉన్నది. అలాగే దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనం ప్రకారంగా ప్రవక్తలకు కూడా సూచనగా ఉన్నది, దేవదూతలకు సూచనగా ఉన్నది, యేసుక్రీస్తు వారికి కూడా సూచనలుగా ఉన్నాయి. కాబట్టి నక్షత్రాల్లో పలు రకాలు ఉన్నాయి. ఉదయ నక్షత్రాలు, వాటిని తేజో నక్షత్రం అంటారు. అనగా సూర్యుడు ఉదయించే ముందుగా కనబడే నక్షత్రమే ఉదయ నక్షత్రము. అది వేకు చుక్క అని పిలుస్తారు. ఇది కనబడితే ఇక కొన్ని గంటల్లోనే సూర్యుడు ఉదయిస్తాడని లోకానికి తెలుస్తుంది. సూర్యుడు వచ్చే ముందుగా ఉదయ నక్షత్రం కనపడుతుంది. అలాగే ఇలాంటి నక్షత్రాలు ఒకటి రెండు కాదు, అనేకం ఉన్నాయి, పలు నక్షత్రాలు ఉన్నాయి. ఈ నక్షత్రాలను ఆదికాండం మొదటి అధ్యాయము 14-19 వచనాల ప్రకారంగా నాలుగో రోజును చేశాడు. అవి ఆకాశములో జ్యోతులు ఉంటాయి. పెద్ద జ్యోతి సూర్యుడు, చిన్న జ్యోతి చంద్రుడు. నక్షత్రాలు ఉన్నాయి. అవి కాలాలను, సంవత్సరాలను, దినాలను సూచిస్తాయి. కాబట్టి మనకు రోజులు, నెలలు, సంవత్సరాలు ఈ నక్షత్రాలను బట్టే. చంద్రుడు బట్టి ఒక లెక్క, సూర్యుని బట్టి మరొక లెక్క. కాబట్టి పిల్లరా, సూర్యుడు యేసు ప్రభుతో కూడా పోల్చబడ్డాడు, సూర్యుడు తండ్రిని దేవునితో కూడా పోల్చబడ్డాడు. మలాఖీ గ్రంథము 4వ అధ్యాయం 2వ వచనములో యేసుక్రీస్తు పోల్చబడ్డాడు. ఒకసారి చూడండి, మలాఖీ గ్రంథము 4వ అధ్యాయం 2వ వచనము, మత్తయి పక్కనే ఉంటుంది. అయితే నా నామమందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు. కాబట్టి యేసుక్రీస్తు పుట్టుక నీతి సూర్యుడితోటి ఆయన ఒక రకంగా వేకు చుక్క అయి ఉన్నాడు, నీతి సూర్యుడై ఉన్నాడు. అనగా ఆయన దేవుడు, మానవుడు. కాబట్టి సూర్యుడిగా పోలిస్తే దేవుడితోనూ, చుక్కగా పోలిస్తే మానవుడితోనూ పోలుస్తారు. కాబట్టి మాదీయుల యొక్క కుమార్తె అరుంధతి. ఈనాడు కూడా ఆర్యులు, బ్రాహ్మణిసు, మిగతా ఆర్యులందరూ కూడా తమ వివాహ సమయాలలో ఈ అరుదైన అరుంధతి నక్షత్రమును చూడటం వారి ఆనవాయితీ. ఆమె ఎవరే కాదు, మన ఇంటి ఆడపడుసని పితరులు మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి నక్షత్రాలు మానవులకు సూచనగా ఉన్నారు. బైబిల్ తెలియజేస్తూ ఉంది, వేదాలు చెబుతూ ఉన్నాయి, పితరులు చెబుతున్నారు. ఇది వాస్తవమే. దేవుడు కూడా చెప్పాడు, నీ సంతానము ఆకాశ నక్షత్రాల వలె. కాబట్టి నీతివంతులు భక్తులు నక్షత్రాలు పోల్చారు. అలాగే ప్రవక్తలను కూడా నక్షత్రాలతోనే దానియేలు అంటారు 12:3లో, ఎంతమంది అయితే ఎందరైతే దేవుని వైపు తిప్పుతారో వారందరూ ఆకాశంలో ప్రకాశించే నిరంతరము నక్షత్రాల వలె ఉంటారు. కాబట్టి నక్షత్రాలు మానవులతోనూ నీతివంతులతోనూ ప్రవక్తలతోనూ పోల్చబడ్డారు. అంత మాత్రమే కాక పరలోకం ఉన్న దేవదూతలతో కూడా పోల్చబడ్డారు. యోబు గ్రంథము 38వ అధ్యాయం 7వ వచనములో దేవుడు భూమికి పునాదులు వేసినప్పుడు అక్కడ కోట్లాది కోట్ల నక్షత్రాలు, ఉదయ నక్షత్రాలు, ఎవరట? ఉదయ నక్షత్రములు బహువచనము. ఉదయ నక్షత్రం ఒకటే కాదండి, ఒక్కొక్క సూర్య కుటుంబానికి ఒక నక్షత్రం ఉంటుంది. సూర్య కుటుంబం అనగా సూర్యుడు, చంద్రుడు, భూమి, మిగతా 6 గ్రహాలు, 9 గ్రహాలు కలిపితే ఒక సూర్య కుటుంబము. ఈ సూర్య కుటుంబానికి సూర్యుడు ఉదయించే ముందుగా ఒక ఉదయ నక్షత్రము ఉంటుంది. అలాగే ఎలాంటి సూర్య కుటుంబాలు మిల్కీవే నక్షత్ర మండలంలో 40,000 కోట్ల కుటుంబాలు ఉన్నాయి. అంటే 40,000 కోట్ల ఉదయ నక్షత్రాలు ఉన్నాయి ఒక మిల్కీవే మండలంలోనే. మన భూమి సూర్య కుటుంబంలో ఉంది. ఈ 9 గ్రహాలు మిల్కీవే నక్షత్ర మండలంలో ఉన్నాయి. ఇలాంటి మిల్కీవే నక్షత్ర మండలాలు ఒకటే కాదు, రెండు కాదండి, 15,500 కోట్లు ఉన్నాయి విశ్వంలో. ఇది అమెరికా పరిశోధన సంస్థ నాసా తెలియజేసిన సమాచారము. కాబట్టి సూర్యుడు ఉదయించే ముందుగా ఉదయ నక్షత్రము, ఈ ఉదయ నక్షత్రము యేసు ప్రభువుతో పోల్చబడ్డాడు. కెరూబు అయిన సాతానుతో కూడా ఇదే పేరు ప్రభు కొన్నది సాతానుకి. వీళ్ళిద్దరికే కాకుండా ఇంకా చాలామందికి అదే పేరు, అదే యోబు గ్రంథం తెలియజేస్తారు. ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు దేవదూతలందరూ ఆనందించి. కాబట్టి నక్షత్రాలు భక్తులైన మానవులకు, ప్రవక్తలకు, దేవదూతలకు యేసు ప్రభుతో పోల్చబడ్డారు. కాబట్టి ఉదయకాలం మంది పిల్లారా, ఈ నక్షత్రము యేసుక్రీస్తే అని జ్ఞానులు తెలుసుకొని వచ్చారు. కాబట్టి ఒకటి, దర్శనమిచ్చిన నక్షత్రము, ప్రకాశించిన. రెండు, ఆకర్షించిన నక్షత్రము. ఆకర్షించిన నక్షత్రము జ్ఞానులను తన వైపుకు ఆకర్షించింది. ప్రభు అంటాడు, నా తండ్రి ఆకర్షించినదే ఎవరు నా వద్దకు. కాబట్టి ఆకర్షించడం అనగా అయస్కాంతానికి ఆ గుణం ఉంది, అది ఇనుములను ఆకర్షిస్తుంది తన వైపుకు. భూమి కూడా ఆకర్షణ శక్తి ఉంది, చంద్రుడికి ఆకర్షణ శక్తి ఉంది. చంద్రుడి యొక్క ఆకర్షణ శక్తి వల్లే సముద్రములో ఉన్నటువంటి సముద్రాలు ఇలా తరంగాలుగా ఏర్పడి, వాయువులుగా ఏర్పడి ఋతువుల కాలాన్ని ఇస్తుంది, వర్షాలు తుఫానులు ఇస్తుంది. అలాగే పిల్లారా, ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ఆకర్షణ. అలాగే ప్రతి మనిషికి ఒక ఆకర్షణ ఉంటుంది. ఒక్కొక్క మనిషి మాటలు వినగానే ఆకర్షితులైపోతారు కదా, అతను చెప్పినట్టుగానే అతని వెంబడి. కాబట్టి పిల్లారా, ఆకర్షణ అనేది మనకు కనపడతా ఉంది. కాబట్టి ఈ నక్షత్రం కూడా జ్ఞానులు తన వైపుకు ఆకర్షించింది. ఇది రెండవ విషయము. చూడండి, మత్తయి సువార్త 2వ అధ్యాయము 9వ వచనము. వారు రాజు మాట విని బయలుదేరిపోవచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు సూచిన నక్షత్రం అనగా దర్శనమిచ్చిన నక్షత్రము, ప్రకాశించిన నక్షత్రము. రెండవది, ఆ నక్షత్రము శిశువు ఉండిన చోటికి వచ్చి నిలుచు వరకు ముందుగా. రెండవది నడిచిన నక్షత్రము అంటే ఆకర్షించిందనమాట. నక్షత్రం నడుస్తూ ఉంది, వీరు కూడా నడుస్తూ ఉన్నారు. వారిని తన వైపుకు ఈ నక్షత్రం నడిచింది అనగా ఆకర్షించింది. జ్ఞానం తన వైపుకు ఆకర్షించింది. ఎంత దూరం అంటే తూర్పు నుండి యెరూషలేముకు, యెరూషలేము నుండి ఆ శిశువు ఎక్కడున్నాడు ఆ చోట వరకు వారికి ముందుగా నడిచింది. నడటం అనగా ఆకర్షించింది అన్నమాట. మూడవది, అది ఎక్కడ నిలబడిందంటే శిశువు ఉండిన చోట అది. కాబట్టి ఇక్కడే శిశువు ఉన్నాడు, ఇక్కడే యూదుల రాజు పుట్టి ఉన్నాడు అని ఆ నక్షత్రము వారికి తెలియజేస్తూ ఉంది. కాబట్టి మూడవది నిలిచిన నక్షత్రము. అదే కాలం మంది పోయిలారా, మరి నీవు నేను దేవుని నమ్మిన బిడ్డలందరూ కూడా ఒక నక్షత్రాలే. గట్టిగా చప్పట్లు కూడా దేవుణ్ణి మహిమపరుచుకుందాం. ఈనాడు ఈ బిరుదు సినిమా స్టార్లకు ఇస్తున్నారు, సినిమా హీరోయిన్లకి హీరోయిన్లకి ఇస్తున్నారు. స్టార్ అని పిలుస్తారు కదా, సూపర్ స్టార్ అని, మెగాస్టార్ అని. వారు స్టార్లో కాదు పిల్లారా, లోకానికి తెలియాలి. ఎందుకంటే లోకం వారిని ఆకర్షించింది కదా, లోకాన్ని వారు ఆకర్షించుకున్నారు తమ మాటల వల్ల, యాక్షన్ వల్ల, అందాన్ని బట్టి.
వారికే స్టార్ అని బిరుదిస్తే మరి బైబిల్ చెబుతా ఉంది, దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనములో, ఎవరైతే దేవుని వైపు తిప్పుతారో కదా, దేవుని వైపు నడిపిస్తారో వారందరూ కూడా నక్షత్రములే. కాబట్టి నీవు నేను దేవుని మాటలు వివరించే మనము, దేవుని వైపు నడిపించే నీవు నిజంగా నీవు కూడా ఒక నక్షత్రమే. మన ఇంటి ఆడపడుచు అరుంధతి నక్షత్రం ఆకాశంలో ఉంది, మనం భూమి మీద ఉన్నాం. పిల్లరా, మనము కూడా ఆ యేసుక్రీస్తు వలె మనం అనేకులను ప్రభు వైపుకు నడిపించాలి. అది మన ధర్మం. ఎవరైతే వారు క్రీస్తు నమ్మిన వారు ఒక్కొక్కరు ఒక్కొక్క స్టారు. నీవు కూడా నక్షత్రమే, నీవు కూడా స్టారే, సినిమా యాక్టర్లే కాదు పిల్లరా. మనము కూడా దేవుని బిడ్డలం కూడా నక్షత్రాలమే. కాబట్టి నిరంతరం మనం నక్షత్రాలుగా ఉండాలని, మీరు కూడా ఆ దేవుణ్ణి, ఆ యేసుక్రీస్తును తెలియని వారికి తెలియచేయాలని, వారిని కూడా మీ కుటుంబాన్ని కూడా ప్రభు చెంతకు నడిపించండి. 100 ఏళ్ళు అయితేనా నీ భర్తను నువ్వు ప్రభు చెంతకు నడిపించకపోతే, నీ కుమారులు బిడ్డలు ప్రభు చెంతకు నడిపించకపోతే నువ్వు స్టారువు కాదు. నక్షత్రం రెండు రకాలు ఉంటాయి చుక్కలు. ఒకటి తమ కక్షలో తిరిగే చుక్క, రెండు దారి తప్పి తిరిగే చుక్క, రెండు ఉన్నాయి. హెలి నక్షత్రం తోక చుక్క. ఈ తోక చుక్క ఖచ్చితంగా 76 సంవత్సరాలకు ఒకసారి భూమి దగ్గరకు వచ్చి పోతూ ఉంటుంది. అది ఎప్పుడు కూడా తన గమనాన్ని మార్చుకోదు పిల్లారా. కాబట్టి అంటే అది ఒక్కసారి కనబడితే మళ్ళీ 70 సంవత్సరాలకి మళ్ళీ ఒకసారి కనబడుతుంది, మరలా కనపడదని శాస్త్రాలు చెబుతున్నారు. అంటే దాని ఖచ్చితంగా కక్షలోనే టైం ప్రకారంగా అది వచ్చి కొన్ని అయితే దారి తప్పి తిరుగుతూ ఉంటాయి. అప్పుడప్పుడు పరిశీలించండి, కొన్ని నక్షత్రాలు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి కదా. అంటే అవి కొన్ని దారి తప్పి తిరిగాయి. అలాగే ఈనాడు చాలామంది పిల్లారా, దేవుని బిడ్డలు దారి తప్పి తిరగవద్దు. కనుక నీవు ప్రభు వైపుకు తిప్పుతున్నట్లయితే అనేకులను ప్రభు చెంతకు నడిపించండి. అనేకులేమో కానీ నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను ప్రభు చెంతకు నడిపిస్తే నీవు నక్షత్రము. దేవుడి బిడ్డలను దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు, కృతజ్ఞతలు. ఈ ఉదయకాలం మందునైనా నీ పాద సన్నిధిలో చేరి ఉన్నాం. నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. మా జీవితాల్లో అయ్యా మేము కూడా నక్షత్ర కుమార పరిశుద్ధాత్మ త్రియేక దీవెన సదాకాలం దేవుడు మీకు తోడుగా ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.